ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణో శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో మనము కార్తీక పురాణాన్ని పారాయణం చేసుకుంటూ ఉన్నాము. అందులో చక్కగా 26 అధ్యాయాలను పూర్తి చేసుకున్నాము. ఇది 27వ అధ్యాయము. మనకు కార్తీక మాసం కూడా పూర్తి కావచ్చిందండి. అయితే ఈ అధ్యాయము చాలా ముఖ్యమైనది కాబట్టి వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఈ విధంగా చెప్తున్నాడు. నాయన, ఇది చాలా ముఖ్యమైన అధ్యాయము. పరమ పవిత్రమైన ఈ అధ్యాయం విన్న వారికి పాపాలన్నీ నిస్సంశయంగా నశిస్తాయి. కార్తీక వ్రతం చేయని వారైనా, అంటే ఏది పాటించకపోయినప్పటికీ ఈ అధ్యాయాన్ని విన్నప్పుడు వాళ్లకు సర్వపాపాలు నశిస్తాయి అని చెప్తూ శ్రద్ధగా విను, ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత గురించి నీకు తెలియజేస్తూ ఉన్నాను అని చెప్తూ ఈ 27వ అధ్యాయాన్ని మనము ఈరోజు చెప్పుకుందాం. అయితే ఇది వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్తూ ఉన్నాడనమాట ఈ విధంగా. కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండంగా నది స్నానం చేయాలి. తులారాశిలో ఉన్నప్పుడు అంటే మొదటి 15 రోజుల్లో తులారాశిలో ఉంటాడు కాబట్టి ఆ 15 రోజుల్లో కనీసం ఒక రోజైనా మనము నది స్నానం చేయాలి. అంటే ఇప్పుడు చేయలేకపోయినప్పటికీ ఎప్పుడైనా మనం కార్తీక మాసంలో మొదటి 15 రోజుల్లో పోవడానికి అనుకూలంగా ఏర్పాటు చేసుకోవడం కోసము మళ్ళీ మళ్ళీ మనము ఈ పురాణాన్ని వినాలి. అయితే అది ఉత్తమ మార్గము. అవకాశం లేనప్పుడు, మనకు నదులు లేనప్పుడు చెరువులు, కాలువలు, కోనేళ్ళు పుణ్య నదులుగా భావించి స్నానం చేయాలి. మరి వాళ్ళు ఏమంటారంటే గోష్పాదమంతా అంటే చిన్న గోవు పాదము మునిగేంత నీళ్ళున్నా కూడా అక్కడికి వెళ్ళి స్నానం చేయడం అనేది మనకు పుణ్యాన్ని ఇస్తుంది అని మనకు పురాణాలు తెలియజేస్తాయి. అయితే ఈ స్నానానంతరము సూర్యమండలం మధ్య ఉన్న విష్ణుమూర్తికి నమస్కరించుకోవాలి. స్నానం చేయగానే మొట్టమొదలు మనము సూర్యుడికి నమస్కరించుకోవాలి. మరి అక్కడ స్నానం చేసి నది నుండి వచ్చేటప్పుడు విష్ణు కథలు చెప్పుకుంటూ ఇంటికి రావాలి.
సాయంత్రము మళ్ళీ సంధ్యావందనాలు అనుష్ఠానాలు ముగించుకొని కాళ్ళు కడుక్కొని ఆచమనం చేసి పూజా గృహానికి వెళ్ళి అక్కడ ఈశ్వరునికి కల్పోక్త ప్రకారంగా షోడశోపచార పూజ చేయాలి. కార్తీక మాసమంతా సహస్రనామార్చన చేయాలి. చాలా అద్భుతమైన విశేషమైన పుణ్యాన్ని పొందుతాము ఆ విధంగా చేయడం వల్ల. మరి మాస నక్తవ్రతంలో పూజ అయిన తర్వాత ఒకవేళ నక్తం అంటే మనం సోమవారము సాయంత్రం పొద్దునంతా ఉపవాసం ఉండి రాత్రికి కనుక భోజనం చేస్తే దాన్ని నక్తం అంటాం కదా. అటువంటి నక్తాన్ని చేసినప్పుడు ఏం చేయాలట అంటే ప్రాణాతీకాంత దేవేశ పద్మజార్ఘ్యాంగ్రి పంకజ అర్ఘ్యం గృహాణ దైత్యారే దత్తం వేదయ మాపతే అని ఒక శ్లోకం ఉందండి. ఈ శ్లోకాన్ని చదువుకొని అర్ఘ్యం ఇవ్వాలి. ఈ విధంగా అర్పించిన వారు పుణ్యములన్నింటినీ పొందుతారు. అంటే వీళ్లకు సర్వ పుణ్యాలు కలుగుతాయి. అన్ని రకాల యజ్ఞ హోమాదులు అన్నీ చేసిన పుణ్యము వీరికి కలుగుతుంది. ఈ విధంగా ప్రతిరోజు సాయంకాలం తమ సన్నిధానంలో దీపమాలలు ఉంచాలి. అంటే వరుసలు దీపాలు ఒక 5, 9 ఇట్లా. పిసినారితనంతో పిసినారితనం చూపిస్తూ శక్తి ఉన్నా కూడా మనము పెట్టకుండా ఉండడము మహాపాపమట. యథాశక్తి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు సమర్పించుకోవాలి. తర్వాత నక్తవ్రతం ఆచరించేవారు అంటే పొద్దున్న తినకుండా ఉండి సాయంత్రము తినే భోజనం చేసేవాళ్ళు అన్ని పాపాలు మొదలంట నశించిపోతాయి. మరి నారదాది మహర్షులు చెప్పారు ఈ విషయాన్ని. ఈ విధంగా చేస్తే పుణ్య పాపాలు పోతాయని. మరి మాసవ్రతము మానవులకు అన్ని పాపాలు పోగొట్టి పుణ్యాలను ఇస్తుంది. మన పాపాలు పోవడమే కాదు, మనకు పుణ్యాలు కూడా కలుగుతాయి మాసం అంతా చేసినట్టయితే. కార్తీక చతుర్దశి నాడు పితృదేవతలను ఉద్దేశించి భక్తితో బ్రాహ్మణులకు కనీసం ఒక్కరికైనా, ఇప్పుడు వస్తుంది ఒక చతుర్దశి ఉంది మనకు కాబట్టి తప్పకుండా ఆ రోజైనా మనం స్వయం పాకమైనా ఇవ్వాలి, లేకుంటే భోజనము ఇంటికి పిలిచి పెట్టగలిగితే పెట్టాలి, లేదు అంటే స్వయం పాకం ఇచ్చి దక్షిణ తాంబూలాలు ఇచ్చి పితరులను తృప్తిపరచడం కోసము తిల తర్పణాలు వదలాలి. అట్లా చేస్తే పితృదేవతలంతా తనివి పొందుతుంది, తృప్తి పొంది వంశాభివృద్ధి కలుగుతుంది. మరి చతుర్దశి నాడు ఫలదానం చేస్తే సంతానం నష్టం కలగదు. అంటే కొంతమంది సంతానము పిల్లలు పుట్టి చనిపోవడం అటువంటి జరిగే వాళ్ళు ఈ చతుర్దశి నాడు ఏదైనా ఒక ఫలదానం చేయాలట. అట్లా చేయడం వల్ల సంతాన నష్టం కలగదు. కార్తీక చతుర్దశి నాడు ఉపవాసముండి శివారాధన చేసిన వారు శంకరతుల్యులు అవుతారు. అంటే విష్ణువును పూజించిన వాళ్ళు విష్ణు సాహిత్యాన్ని పొందుతారు, శివుణ్ణి పూజించిన వాళ్ళు శివ సాహిత్యాన్ని పొందుతారు. ఎవరైనా కూడా ఈ మాసాన్ని మొత్తము ఆచరించడం వల్ల వాళ్ళ పాపాలన్నీ పోయి పుణ్యం కలుగుతుంది. మరి పరమ పవిత్రమైన ఈ అధ్యాయం విన్న వారికి పాపాలన్నీ నశిస్తాయి. కార్తీక వ్రతం చేయని వారికి 100 నీచ జన్మలు, తర్వాత 200 నక్క జన్మలు, 300 పంది జన్మలు, 400 కుక్క జన్మలు, 500 పిల్లి జన్మలు, 600 ఎలుక జన్మలు కలుగుతాయట. చూసిండ్రా ఎన్ని జన్మలు ఎత్తాలి మానవుడికి. మానవ జన్మ అంత దుర్లభం అంటారు. అందుకే ఇప్పుడు వచ్చింది ఈ వచ్చిన జన్మను మనం సార్థకం చేసుకొని మళ్ళీ మానవ జన్మ ఎత్తేట్టుగా పుణ్యాన్ని చేసుకోవాలి. లేదు అంటే ఆ విధంగా కుక్కో నక్కో ఎలుకో లాగా పుడతామన్నమాట. మళ్ళీ మానవ జన్మ రావడానికి ఎంతో సమయం పడుతుంది. అట్లా ప్రారబ్ధ పుణ్యఫలాన్ని చెప్తా నీకు విను. మరి కార్తీక వ్రతం చేసేవారికి 15 జన్మలకు ముందే ఆ పుణ్య ప్రభావం వలన తన నిమిత్తం ఏమవుతుందట అంటే మనం చేసే దీపదానం కావచ్చు, దీపాలు వెలిగించడం కావచ్చు, నదీ స్నానం చేయడం కావచ్చు, పురాణ కాలక్షేపం చేయడం కావచ్చు, ఇటువంటి కార్యాలను ఈ కార్తీక మాసంలో చేయడం వల్ల ఆ పుణ్యము వల్ల మనకు 15 జన్మలకు ముందే పుణ్యాన్ని సంపాదించి పెట్టుకున్నాము. అంటే తర్వాత మళ్ళీ మనము ఈ మానవ జన్మనే ఎత్తుతాము, ఎలకలాగానో నక్కలాగానో పిల్లిలాగానో ఎత్తాం. కాబట్టి పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసాన్ని ఏ విధంగా అయినా ఆచరించాలి. మరి మరు జన్మలో జ్వాలావర్తుల సంయోగం కలుగుతుందట. ఇప్పుడు కేవలం మనం దీపాలు వెలిగించినప్పుడు మనకు వచ్చే జన్మలో చక్కగా దీప జ్వాలలను వెలిగించేది. ఇప్పుడు కోటి దీపోత్సవం చేపిస్తారండి. వాళ్ళకు ఆ పుణ్యం ఎలా వచ్చింది అంటే ముందు జన్మలలో చేసుకున్న పుణ్యం వల్ల ఇప్పుడు ఇంకా ఎక్కువ దీపాలను వెలిగించి ఇంకా ఎక్కువ పుణ్యాన్ని పొందే అవకాశం వచ్చిందనమాట. మనం అనుకున్నాం, అబ్బో ఎంత నూనె కావాలి, ఎంత ఖర్చు అవుతుంది, మనం చేయలేం అంటే మనకు ఉన్న శక్తి కొలది మనము దీపాలను వెలిగించినట్టయితే వత్తులు వేసి ఈ సమయంలో మళ్ళీ వచ్చే మరు జన్మలో ఇంకా ఎక్కువ దీపాలు వెలిగించి ఎక్కువ పుణ్యాన్ని పొంది చివరకు సాయుధ్యం పొందే అవకాశాన్ని పొందుతాం అన్నమాట. ఏదో ఇవాళ దీపాలు వెలిగియంగానే వెంటనే మనకు సాయుధ్యం ఏం దొరకదు. కాబట్టి ఇవన్నీ చేస్తూ చేస్తూ మనము వేరే జన్మలు, నీచ జన్మలు ఎత్తకుండా ఉండడానికే ప్రయత్నం చేయాలి మొదట. అయితే ఆ విధంగా కార్తీక ద్వాదశి నాడు తన పుణ్యదేహము విష్ణువు మ్రోల గొప్ప జ్వాల కలుగుతుందట. జన్మాంతరంలో దివ్య శరీరం దాల్చి విష్ణులోకాన్ని పొందుతారు. అట్లా మనం చేసే పుణ్యాలు జన్మ జన్మకు పుణ్యం చేస్తూ పోతూ ఉంటే మంచి ఉత్తమ జన్మలు ఎత్తుతాము, మానవుడిగానే మళ్ళీ ఉత్తమంగా బతుకుతాము, చివరకు మోక్షాన్ని పొందుతాము. ఈ కార్తీక మాసం అంతా వ్రతం చేయలేని వారు ద్వాదశి నాడైనా వ్రతం చేసినట్లయితే అతడు ఉత్తమ దీపం వెలిగించడం వలన విష్ణులోకం పొందుతాడు. చూసిండ్రా, కనీసం మనకు భగవంతుడు కొన్ని రోజులన్నా చెయ్యండి. ఇప్పుడు ద్వాదశి అయిపోయింది, రేపు త్రయోదశి, చతుర్దశి, మనకు ఈ 3 రోజులు అమావాస్య. ఈ 3 రోజులలో కనీసము ఎప్పుడైనా మనము దీపాలను వెలిగించి ఆ విష్ణువునైతే విష్ణువును, శివుడినైతే శివుణ్ణి ఆరాధించినట్టయితే, భక్తి శ్రద్ధలతో పురాణాన్ని శ్రవణం చేసినట్టయితే, ఈ కార్తీక పురాణమే కాదు, దీంతో పాటు భారత భాగవతాలు ఏవైనా కానీ భగవద్గీత పారాయణం చేసినట్టయితే మనము ఉత్తమ గతులను పొందుతాము. మరి ఎంత విశిష్టమైనది ఈ కార్తీక పురాణము అని వశిష్ఠుల వారు జనక మహారాజుకు వివరించిండ్రు ఈ 27వ అధ్యాయంలో. కాబట్టి అందరూ కూడా తప్పకుండా వినండి. మీరు దైవాన్ని నమ్మి పూజించండి, భక్తితోని చక్కగా స్మరించండి, జపం చేయండి. లేదండి మాకు స్థిరంగా కూర్చోలేము అంటే కనీసం నామ జపం చేస్తూ ఉండండి. నామ జపానికన్నా గొప్ప ఏదీ లేదు స్మరణం అనేది. అంత గొప్ప స్మరించే కదా ఎంతోమంది అడవిలో ఉన్న శబరి రామారామ అని స్మరించే కదా రాముడే ఆమె దగ్గరికి వెళ్ళిండు, ఆమెకు మోక్షం ఇచ్చిండు. అట్లా మనము తరించాలి అంటే ఒక నామాన్ని స్మరించినా కూడా తరించగలుగుతాము. అట్లా అంటే ఇది రోజు మనం చేయలేకపోయినా కనీసం ఈ కార్తీక మాసంలో ఇప్పటిదాకా చేయకపోయినా ఈ చివరి రోజులో అయినా మనము దాన్ని చేసి ఆ ఫలితాన్ని పొందుదాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.